ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో Diamond Social Work Charitable Trust ఆధ్వర్యంలో 200 మందికి పైగా యువకులు సొంత ఖర్చులతో ప్రతి శుక్రవారం సేవా కార్యక్రమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా నేడు ట్రస్ట్ సభ్యులు మైనార్టీ మత పెద్దలతో కలిసి స్థానిక వైద్య విధాన పరిషత్ జిల్లా ఆసుపత్రిలో సుమారు 300 మంది బాలింతలకు ఫ్రూట్స్ కిట్లను అందజేశారు. బలవర్ధకమైన ప్రోటీన్లు కలిగిన తాజా పండ్లను సేకరించి వాటిని కిట్లుగా సిద్ధం చేసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మైనార్టీ యువకుల సేవా కార్యక్రమాల పట్ల పలువురు బాలింతలు, వారి సహాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఇమ్రాన్ ఖాన్, షేక్ నయాజ్, ఇమ్రాన్, ఆరిఫ్, అబ్దుల్లా, హజరత్, గఫూర్ బాయ్, ఇర్షాద్ బాయ్, సలీం మౌలానా, అత్తా మౌలానా, మెడికల్ రియాజ్ బాయ్, స్టీల్ సమన్, నయాజ్ తదితరులు పాల్గొన్నారు.
Hancock.
ఓకే.
అందరికీ నమస్కారము. డైమండ్ చారిటబుల్ ట్రస్ట్ ఆజాద్ నగర్ హిందూపూర్ తరపు నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ హిందూపూర్లో 150 ఫ్రూట్ ప్యాకెట్లు ఆజాద్ నగర్ యువకులు అంతా పంచడం జరిగింది. ఇక్కడ అడ్మిట్ అయిన వాళ్ళకు ప్రతి శుక్రవారము మా యువకులు అనాథాశ్రమం కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, వృద్ధాశ్రమం కానీ, అనాథ పిల్లలు కానీ ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలా దైవ శక్తి ఇచ్చి ప్రతి శుక్రవారం ఇట్లా చేసేదానికి సేవా భావం మా యువకుల్లో జరగడం జరిగింది.
बिस्मिल्लाह। आज अल्हम्दुलिल्लाह बतारीख 2 फरवरी 2024 बरोज़ जुमा डायमंड चैरिटेबल ट्रस्ट आज़ाद नगर हिंदूपुर की तरफ से गवर्नमेंट हॉस्पिटल के अंदर तकरीबन 150 फ्रूट के पैकेट मरीज़ों के अंदर तकसीम किए। ये हमारा डायमंड चैरिटेबल ट्रस्ट अल्हम्दुलिल्लाह हर जुमा यतीम बच्चों के अंदर लावारिस बूढ़े मर्द और औरतें जहाँ रहते हैं वहाँ रहकर ऐसी खिदमत अंजाम देते रहते हैं। इसी तरह जब भी जिस किसी को ब्लड की ज़रूरत पड़े तो हमारे इस चैरिटेबल ट्रस्ट के नौजवान पहुंचकर खून का इंतज़ाम करना, ऐसी खिदमत अंजाम दे रहे हैं। आप सभी हज़रात दुआ फरमाएँ, अल्लाह तबारक व तआला इन नौजवान बच्चों की खिदमतों को कबूल फरमाए और हर हमेशा जो है ज़िंदगी भर ऐसी खिदमतें करने की हम सबको तौफीक अता फरमाए। आमीन। वाखिर दावाना। इसी तरह चिकबड़ापुर के अंदर, हिंदूपुर के अंदर तो करते ही हैं, चिकबड़ापुर के अंदर भी ब्लड की ज़रूरत पड़ी तो दो मरीज़ों को जो है यहाँ से ये चैरिटेबल ट्रस्ट के साथ ही जो है ब्लड पहुँचाए। अल्लाह तबारक व तआला इस खिदमत को कबूल फरमाए। आमीन।
वालेकुम। बहुत खुशी हुई आज के प्रोग्राम से, जो आज़म नगर के रहने वाले डायमंड चैरिटेबल ट्रस्ट के नौजवान हैं, मैंने सुना कि जिनके बहुत सारे इरादे भी हैं काम करने के, और आज का प्रोग्राम जो गवर्नमेंट हॉस्पिटल में हुआ, बड़ा अच्छा प्रोग्राम रहा। मरीज़ों का ख्याल करते हुए उनकी ज़रूरत की चीज़ें जो उनको खाने में अच्छा भी रहता है, सेहत भी रहती है, अल्हम्दुलिल्लाह बेहतरीन चीज़ें हमारे नौजवानों की तरफ से तकसीम की गई। और अल्हम्दुलिल्लाह अल्लाह ताला से दुआ भी करता हूँ कि अल्लाह ताला ऐसे अज़ीम खिदमत में और भी ज़्यादा हमारे आज़ाद नगर के और हमारे शहर हिंदूपुर के नौजवानों को खिदमत में लगे रहने की तौफ़ीक़ नसीब फरमाए। आपसी नाचाकियों नाइत्तफ़ाक़ियों से अल्लाह ताला भरपूर हिफाजत फरमाए। अस्सलामु अलैकुम।
అందరికీ నమస్కారం. Diamond Social Work Charitable Foundation నుంచి ప్రతి శుక్రవారం ఒక ఏమన్నా ప్రోగ్రామ్ చేయాలి మేమంతా అని ఇంతకు ముందు వారం కూడా మేము చేసినది చెప్పినాము. ప్రతి శుక్రవారం ఏమేమన్నా ప్రోగ్రామ్ చేస్తూనే ఉంటాము. దాదాపు మా ఫౌండేషన్లో మాటి మాటికి చెప్తున్నాం, 220 మంది అంతా యువకులు ఉన్నారు. ఈ యువకులంతా ఒక దీనిగా అయిపోయి ఒక అఖండగా ఉండి ఏమన్నా ప్రోగ్రామ్ చేయాలి, నాలుగు మందికి ఏమన్నా మేము ఉపయోగపడాలని ప్రతి శుక్రవారం, ఈ శుక్రవారం ఇది జరిగింది, ఇంకొక శుక్రవారం వచ్చేసి భోజనాలు పెట్టేది కూడా ఉంది. ఈ శుక్రవారంలో దాదాపు పాల్గొని మా మౌలానా అందరికీ పిలుస్తాము. ఈ శుక్రవారం 150 ఫ్రూట్ కిట్లు అంతా రెడీ చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవ్వడం జరిగింది. జై హింద్, మేరా భారత్.